హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to Heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళితే డ్రైవింగ్ సీట్లో అమర్, పక్కన నరేంద్ర గారు, బ్యాక్ సైడ్ సీట్లో అమూల్య, పిల్లలు కలిసి యూనివర్సిటీకి వెళ్లారు. వైస్ ఛాన్సలర్లు, ప్రిన్సిపాల్, పేరు పొందిన ప్రొఫెసర్లు ఉన్న స్టేజ్ మీద అమూల్య అని పిలవడంతో నల్లకోటు, తల మీద నల్ల టోపీ ధరించి స్టేజ్ మీదకి వెళ్ళగా తనకు డాక్టరేట్ పట్టా అందజేయడంతో అమర్ ఒడిలో కూర్చున్న ప్రిన్సీకి తన తల్లిని చూపిస్తూ ఉండగా నరేంద్ర ఒళ్ళో బాబుకు అదుగో మీ అమ్మ అంటూ చూపిస్తూ క్లాప్స్ కొడుతున్నారు. పట్టా అందుకోగానే ప్రొఫెసర్కి thanks చెప్పి ఈ డాక్టరేట్ పట్టా చూపిస్తూ ఈ క్రెడిట్ మొత్తం మా నాన్నకి దక్కుతుంది అని చెప్పి కిందికి వచ్చింది. కూతురి ద్వారా ఆ మాట వినగానే నరేంద్ర గారికి గర్వంగా అనిపించి కళ్ళలో ఆనంద బాష్పాలు రాలాయి. తన ఒడిలో ప్రిన్సీని చూస్తూ నువ్వు కూడా మీ అమ్మలా మంచి పేరు తెచ్చుకోవాలి అని పాప బుగ్గ మీద చిరుముద్దు పెట్టాడు అమర్. పవిత్ర కూడా పట్టా తీసుకుని కిందికి వచ్చింది. అమూల్య, పవిత్ర ఇద్దరూ ఒకరినొకరు హత్తుకుని చిన్న పిల్లల్లా ఆనందపడ్డారు. కంగ్రాట్స్ పవి అని తన బేబీ బంప్కి ప్లేయింగ్ కిస్ ఇచ్చింది అమూల్య. మూడేళ్లు కష్టపడి పీహెచ్డీ చేస్తే నాకు కాకుండా నా బేబీకి ఇస్తావా అని చెవిలో చిన్నగా చెప్పింది. ఇది కూడా ఈజీగా కాదని పోను పోను పిల్లలు పుట్టే వరకు ఎంత కష్టమో నీకే తెలుస్తుంది అని చెవిలో చెప్పింది అమ్ము. అయితే బాగా డెవలప్ అయ్యావు అని ఇద్దరూ సెల్ఫీ తీసుకున్నారు. ఎన్నవ నెల పవి? ఐదవ నెల అమ్ము. దీంట్లో సగభాగం క్రెడిట్ మీకే దక్కుతుంది అంకుల్. ఎందుకంటే మేమిద్దరం ఇంట్లో మ్యాథ్స్ చేసుకుంటూ ఉంటే టీ, స్నాక్స్, భోజనం అన్నీ టైంకి అందించేవాళ్ళు అని నరేంద్ర చేతిని మరో చెరో పక్క పట్టుకుని ఫోటో తీయించుకున్నారు పవి అండ్ అమ్ము. ఇదంతా మీ కృషి ఫలితం తల్లి. తల్లివి కాబోతున్నావు. త్వరలో ఇంకో మనవడిని చూడాలనుకుంటున్నాను. Thanks uncle అని అభిమానంగా చెప్పింది పవి. అమర్ని హగ్ చేసుకుని పాపని ఎత్తుకున్నాడు మహేష్. ఎలా ఉన్నారు అన్నయ్య అని అమర్ని పలకరించింది. బాగున్నానమ్మా అని చెప్పాడు అమర్. పవి బాబుని ఎత్తుకుని సారీ బంగారాలు, కుదరక మీ బారసాలకు రాలేదు అని బాబు బుగ్గ మీద ముద్దు పెట్టింది పవి. అవును, తమరు ఏం పనిలో ఉన్నారో మాకు అర్థమైందిలే అని పవిత్రకు వినపడేలా చెప్పింది అమ్ము. డాక్టర్ రెస్ట్ తీసుకోమన్నాడే, అందుకే రాలేదేమో అనుకున్నా. మా అన్న సూపర్, అందుకే ఒకేసారి ఇద్దరు పిల్లల్ని దించాడు. సంవత్సరం కూడా కాకుండానే ఐదు నెలల ప్రెగ్నెంట్ అయ్యావంటే మా అన్న రొమాంటిక్ కాదా అని పవిత్ర చెవిలో చెప్పింది. మీ పిల్లలు భలే క్యూట్గా ఉన్నారని అమర్కి చెప్పాడు మహేష్. తమరికి కూడా క్యూట్ బేబీ వస్తుందిలే అని తన తన భుజం మీద చేయి వేసి చెప్పాడు అమర్. పవిత్ర పాపకి ముద్దు పెట్టి తనని ఎత్తుకోగా మహేష్ బాబుని ఎత్తుకున్నాడు. రెండు కపుల్స్ ఫోటో తీయించుకున్నాక పవిత్ర అండ్ మహేష్ వెళ్ళిపోయారు. నరేంద్రతో కలిసి అమూల్య దంపతులు పిల్లలు ఫోటో తీయించుకున్నాక అమర్ దంపతులు మాత్రమే పిల్లల్ని ఎత్తుకుని ఫోటో తీసుకున్నారు. తర్వాత తన తండ్రికి క్యాప్ పెట్టి తన చేతిలో పట్టా పెట్టి ఈ సక్సెస్ అంతా నీదే డాడీ అని వాళ్ళిద్దరూ సెల్ఫీ తీసుకున్నారు. కాదు బుజ్జి, ఇదంతా నీ కృషి అని కూతురి నుదుటి మీద ప్రేమగా పెదవులు ముద్దు పెట్టాడు నరేంద్ర. నరేందర్ని ఇంటి దగ్గర ఆపి ఆపగానే మా ఇంట్లో ఉండొచ్చు కదా నాన్న అడిగింది అమూల్య. ఇంటిదాకా వచ్చిన మిమ్మల్ని నేను పిలవాలి తల్లి అన్నాడు నరేంద్ర. లేదులే మావయ్య, ఈసారి వస్తాం అని చెప్పాడు అమర్. పిల్లలిద్దరినీ ముద్దు చేసి బాయ్ చెప్పాడు నరేంద్ర. తాత టాటా చెప్పమంది అమూల్య. కార్ సడన్గా ఆపి తమరికి గిఫ్ట్ అని తన చేతిలో పెట్టగానే కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఫోటో ఫ్రేమ్ని చూడగానే ఆనందంతో అమర్ని హగ్ చేసుకుంది. ఈ మాత్రానికేనా అని నవ్వుకుంటూ చెప్పాడు. ఇది నామకరణంలో ఫస్ట్ టైం దిగిన మన ఫ్యామిలీ ఫోటో. నలుగురం ఎంత ముద్దుగా ఉన్నామో చూడు అని ఫోటోలకు ముద్దులు పెడుతూ ఉంది. పక్కన నీ మొగుడు, వెనక నీ పిల్లలు, డైరెక్ట్గా పెట్టు, మేం ముగ్గురం ఏమనుకోము అన్నాడు కొంటెగా. మీ ముగ్గురికి పెట్టకుండానే రోజు గడుస్తుందా? నేను పెట్టకపోయినా మీరే పెడుతున్నారు కదా. ఫంక్షన్కి అయిన ఖర్చు ఇద్దామనుకున్నాను, కానీ మావయ్య ఫీల్ అవుతాడని ఇవ్వలేదు. ఇచ్చినా నాన్న తీసుకోరు. ఇది చాలదని పది లక్షలు నీ పిల్లల మీద ఎఫ్డీ చేయాలి అనుకున్నాడు. వాట్? మీ నాన్నకి ఏమన్నా పిచ్చా? అవును, నేను నా పిల్లలంటే పిచ్చి. నా ఉద్దేశం అది కాదే, ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది అని. అందుకే వాళ్ళిద్దరికీ చెరొక లక్ష వేయించా, లేకపోతే ఫీల్ అవుతాడు. కళ్ళు మూసుకో, నీకు ఒకసారి సర్ప్రైజ్ గిఫ్ట్ అన్నాడు. అమూల్య చేయి తీసుకుని తన చేతికి వేసి కళ్ళు తెరవమన్నాడు. ఇప్పుడు ఎందుకు అమ్ము బ్రేస్లెట్? డైలీ బ్యాంగిల్స్ వేసుకుంటావు కదా, బయటికి వెళ్ళినప్పుడు వేసుకో, బాగుంటుంది. నా పెళ్ళాం ముసలిది కాదు కదా, ఇప్పుడు ఈ డైమండ్ది అవసరమా? దీనికేంటి? దీనికంటే నాకు ఫోటో ఫ్రేమ్ నచ్చింది. నువ్వు ఒక అల్ప సంతోషివి, ఎక్కడ దొరికావే నాకు? అది అంత హెవీగా లేదు, గోల్డ్ మధ్యలో అక్కడక్కడ చిన్న స్టోన్స్, వెయిట్లెస్గా ఉంది అన్నాడు. బావుందండి అమర్దీప్ గారు. చెవికి డైమండ్ స్టడ్స్, మెడలో డైమండ్ లాకెట్, ఎడమ చేతికి రింగ్, కుడి చేతికి బ్రాస్లెట్, ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయా అని వ్యంగ్యంగా అడిగింది. తన చెవి కమ్మల మీద చిన్న ముద్ర వేసి హిప్ చైన్ బాకీ ఉంది, ఏమంటావా అని హస్కీగా అడిగాడు. అమర్ని దూరం జరిపి కొంచెం కూడా సిగ్గు లేకుండా ఎలా చెప్తున్నావో చూడు. ఇప్పుడు నీ నడుము మళ్ళీ సన్నగా ఉంది కాబట్టి వేద్దామనుకుంటున్నా, ఏమంటావు అను కన్నుగీటాడు. మహాప్రభు మీకో దండం, ఆ పని మాత్రం చేయకండి అని దండం పెట్టింది అమూల్య. తన చేతి రింగ్ మీద, బ్రేస్లెట్ మీద చిరుముద్దులు పెట్టాడు. తన మెడలో చైన్ మీద ముద్దులు పెట్టబోతుంటే కావాలంటే చైన్ తీసి చేతిలో పెడతాను, అక్కడ పెట్టుకో ముద్దు, ఇది రోడ్డు, ఎవరైనా చూస్తారు చెప్పింది. ఇక్కడ ఎవరూ లేరులే, సైలెంట్గా ఉండకపోతే ఇక్కడే నీ నోటికి తాళం వేస్తాను. ఆ మాట వినగానే అమూల్య నోటి మీద చేయి వేసుకుంది. గుడ్ గర్ల్ అని తన లాకెట్ మీద ముత్యమంత ముద్దు పెట్టాడు. కళ్ళు మూసుకుని తన్మయత్వంలో ఉన్న అమూల్యను చూసి నవ్వుకుంటూ ఇది ఇంకా మారలేదు, లైఫ్ లాంగ్ దీన్ని మాయ చేస్తూ ఉండొచ్చని బుగ్గ కొరికాడు. అబ్బా ఇడియట్విరా నువ్వు అని తన బుగ్గ రుద్దుకుంటూ నీకు షాక్ అండ్ సర్ప్రైజ్ న్యూస్ చెప్పనా? ఏంటో అదిని.
కార్ డ్రైవ్ చేస్తూ అడిగాడు. నిన్న మీ వదిన ఫోన్ చేసింది అని చిన్నగా చెప్పింది అమ్ము. వాట్ అని కారు ఆపాడు. నామకరణం ఫంక్షన్ రోజున తనేదో బాధలో ఉందంట, అందుకే పిల్లల్ని సరిగా పలకరించలేదు, ఏమీ అనుకోకు అని సారీ చెప్పింది. ఆ మాట వినగానే నువ్వు ఉబ్బితబ్బిబ్బయ్యావా? పిలవగానే నాతో పాటు యూనివర్సిటీకి వస్తానన్నావు, నీ మూడ్ స్పాయిల్ చేయడం ఎందుకని నిన్న చెప్పలేదని భయంగా చెప్పింది. ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు? ఆవిడ మారిపోయిందని గట్టిగా హగ్ చేసుకుని లిప్ లాక్ ఇస్తావా? కోపంగా చెప్పాడు అమర్. ముద్దు ఇవ్వనని చిన్నగా చెప్పింది. తన కింద పెదవి వేళ్లతో పట్టుకుని లాగి, ఏం చేసినా నేనే చేయాలి, అండర్స్టాండ్ అని గట్టిగా చెప్పాడు. తన చెయ్యి విడిపించుకుని, నిన్న జరిగిన విషయం చెప్పాను, నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను అని పొలైట్గా చెప్పింది. ఆవిడ ఏదీ జరగనట్టు మాట్లాడింది కదా, నిజంగా ఆవిడ మారిపోయినా మారి మారకపోయినా నువ్వు ముందులా ఒళ్ళంతా రాసుకు పూసుకుని మాట్లాడకుండా టచ్ మీ నాట్లా మాట్లాడు అంతే. అదే మాట చిన్నగా చెప్తే సరిపోతుంది కదా. ఏంటే గొణుగుతున్నావు? నచ్చకపోతే నీకు నచ్చింది చేసుకో అని కోపంగా మాట్లాడాడు. అంత కోపం ఎందుకు బుజ్జులు, thanks my dear husband అని చెప్పింది. అమూల్య దగ్గరికి వెళ్తూ ఉంటే పిల్లలు మా అమ్మా అమ్మా అని సౌండ్లు వినపడటంతో అమూల్య డోర్ తీస్తుండగా పిల్లలకు ఆకలేసిందా అని అడిగాడు. నాన్న ఫ్రంట్ సీట్లో కూర్చున్నప్పుడే పాలు పట్టించాను, ఇప్పుడు వాళ్లతో ఆడుకోవాలంట, ఇద్దరినీ ముందు పెట్టుకోవాలంటే ఎలా అవుతుంది? నువ్వేం డోర్ ఓపెన్ చేయనక్కర్లేదు కూర్చో అని సీట్ బెల్ట్ తీసి పాపను అమూల్య ఒడిలో, బాబును తన ఒడిలో కూర్చోబెట్టుకుని బెల్ట్ వేసుకుని కార్ స్టార్ట్ చేసి డ్రైవ్ చేస్తూ ఉంటే బన్నీ కేకలు వేస్తూ డాడా అని అరుస్తున్నాడు. నీకు నచ్చిందా బంగారం అని తల మీద ప్రేమగా తన పెదవులు ఆనించి కాస్త పెద్దయ్యాక నీకు డ్రైవింగ్ నేర్పిస్తాను అనగానే అర్థమైన వాడిలా స్టీరింగ్ మీద చెయ్యి పెట్టాడు. దానికి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటున్నారు. బాబు కోసం స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు అమర్. వీడికన్నీ అబ్బ లక్షణాలే వచ్చినాయేమో, ఇప్పటి నుంచే డ్రైవింగ్ చేయాలని పిచ్చ క్లారిటీలో ఉన్నాడు. డ్రైవింగ్ కరెక్ట్గా చేసేవాడు ఫ్యామిలీని కరెక్ట్గా నడుపుతాడంట చెప్పాడు. చూడు వీడికి ఇప్పటి నుంచే ఎంత రెస్పాన్సిబిలిటీ అన్నాడు అమర్. రెస్పాన్సిబిలిటీ గురించి తమర్ని అడగాలి. ఏంటే నవ్వులేదా? అది కాదు, పెళ్ళయ్యేదాకా వాడు కూడా నీలా ఉంటాడేమో అని భయమేస్తుంది. ఏం కాదు, నా పిల్లలు బంగారాలు. వీళ్ళిద్దరినీ చూడగానే పాపకు ఏదో అర్థమైన దానిలా డాడా అని అరుస్తూ ఉంటే అమూల్య పాపను ఎత్తుకుని బాబా భుజం అమర్ భుజం దగ్గరికి తీసుకువెళ్ళి డాడీకి చెప్పు బాబుతో డ్రైవ్ చేయొద్దని అనగానే పాప స్టీరింగ్ దగ్గరికి వెళ్తూ ఉంటే అమర్ కారాపి ఆశ్చర్యంగా తన భార్య వైపు చూస్తూ ఉంటే వీళ్ళిద్దరికీ నాలా డ్రైవింగ్ అంటే ఇష్టమేమో. అమ్ము ఒడిలో బాబును పెట్టి కాసేపు పాపను కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేస్తూ నచ్చిందా ప్రిన్సీ అని మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు. అర్థమైన దానిలా ఊకొడుతూ ఉంది. ఇద్దరు పిల్లలు పుడితే ఒక్కరికి కూడా నా లక్షణాలు రాలేదా? నీ లక్షణాలు వస్తే వాళ్ళు బీసీ కాలంలోనే ఉంటారు. చదవకుండానే ఇప్పుడు పట్టా పుచ్చుకున్నానా? చదవడం తప్ప జనరల్ నాలెడ్జ్ నిల్. నన్ను ఆ ఈశ్వరుడే కాపాడాలి అని తల పట్టుకుంది అమూల్య.
ఒకరిని కంట్రోల్ చేయలేక సస్తున్నాను. ఒకరికి ముగ్గురు తయారయ్యారు. డ్రైవింగ్ అంటే తమరు స్కూటీ డ్రైవ్ చేసినట్టు ట్వంటీలో వెళ్ళమంటావా? అలా అయితే మనం గమ్యం చేరినట్టే. కంట్రోల్ చేసేంత తప్పు ఏం చేశాము? కోరికలను కంట్రోల్ చేయకపోతే డిసిప్లిన్ లేకుండా విలువలు కోల్పోతాం. అదే బండి కంట్రోల్లో లేదంటే జీవించడానికి జీవితమే ఉండదు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. మేం జాగ్రత్తగానే ఉన్నాంలే పంతులమ్మ. ఒకవేళ మేం ముగ్గురం కరెక్ట్గా లేకపోయినా కంట్రోల్ చేయడానికి టీచర్వి నువ్వు ఉన్నావు కదా అమూల్య వైపు చూస్తూ కన్నుగొట్టాడు. అంతా నా కర్మ అంది. నా పిల్లలు నాలా ఫాస్ట్ కాక నీలా ముద్దపప్పులా ఉంటే సొసైటీలో బతకడం కష్టం బేబీ అని ఇంటి దగ్గర కారాపాడు. గేట్ తీసి లోపలికి రాగానే నలుగురికి గుమ్మడికాయతో దిష్టి తీసింది సీతాలు. ఇప్పుడు ఏం చేశామని ఇంతగా తీస్తున్నావు సీతాలు అని అడిగింది అమూల్య. మీరు డాక్టరే అయ్యారంట కదా, ఎంతమంది కళ్ళు మీ మీద పడ్డాయో. కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళమంది. కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్తుండగా గోడకి ఉన్న ప్లేట్ బోర్డు చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగి అక్కడే నిలబడిపోయింది. తన భుజం మీద చేయి వేసి సివిల్ ఇంజనీర్ అమర్దీప్ కింద డాక్టర్ అమూల్య నేమ్ ప్లేట్స్ బాగోలేవా అని అడిగాడు అమర్. అమర్ని హత్తుకుని ఏడుస్తూ ఇది ఎప్పుడు చేశారు అని అడిగింది. నాలుగు రోజుల క్రితం ఎన్వలప్ చూసిన వెంటనే పని పురమాయించాను. కానీ మనం బయటికి వెళ్ళి వచ్చాక నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఈ రోజు చేయమన్నాను. అంటే మనం యూనివర్సిటీకి వెళ్ళాక అబ్బాయి వచ్చి చేసిపోయాడా? ఎస్ బేబీ, పద లోపలికి వెళ్దాం. తన ప్లేట్ నేమ్ చేతో తరిమి చాలా బాగుంది అమ్ము, బట్ ఇది అవసరమా అని లోపలికి వెళ్ళాక అడిగింది. నేను ఇంజనీర్ని ఎలా అయ్యానో కష్టపడి చదివి నువ్వు డాక్టర్ అయ్యావు, తప్పేముంది, ఎక్కువగా థింక్ చేయకు అని తన నుదుటి మీద ముద్దు పెట్టాడు. పిల్లలకు స్నానాలు చేయించి ఇద్దరు ఫ్రెష్ అయ్యి డిన్నర్ ఫినిష్ చేశారు. తన గుండెల మీద ప్రిన్సీని పడుకోబెట్టుకుని భార్యకి ఇలా డాక్టర్ పట్టా వచ్చిందని ఏమాత్రం ఈగో లేకుండా కళ్ళు మూసుకుని పడుకున్న తన భర్తను చూడగానే మనసంతా ఆనందంతో నిండిపోయి తన కళ్ళ మీద చిరుముద్దులు పెట్టింది. కళ్ళు తెరిచి చూడగా కళ్ళనీళ్లతో ఉన్న అమూల్యను చూడగానే దీనికి కూడా ఏడిపేనా అన్నాడు. తిట్టే భర్తలను చూశాను గాని ఇలా అప్రిషియేట్ చేసే మొగుడిని మిమ్మల్ని చూస్తున్నాను. I'm very lucky కదా. యాక్చువల్గా పార్టీ ఏర్పాటు చేద్దామనుకున్నాను. నీకు పబ్లిసిటీ ఇష్టం ఉండదని సింపుల్గా గిఫ్ట్ ఇచ్చాను. ఫోటో ఫ్రేమ్ హాల్లో ఓకే కదా అని తాపీగా చెప్పాడు అమర్. హా బాగుందండి. పిల్లలు నిద్రపోవడంతో వాళ్ళిద్దరినీ ఊయల్లో పడుకోబెట్టి అమర్ గుండెల మీద తలపెట్టి పడుకోగానే ఎందుకో నా ప్రిన్సీని అక్కడ పడుకోబెట్టావు అని అడిగాడు. దాని తల్లిని కూడా జోకడతారని గట్టిగా హత్తుకుని చెప్పింది. నువ్వే నా ఫస్ట్ బేబీవి అని తల మీద పెదవులు ఆనించి యూనివర్సిటీలో నిన్ను చూడగానే మనసులో ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నీకు మాటల్లో చెప్పలేను అని నడుం చుట్టూ చేతులు బిగించి చెప్పాడు. పాజిటివ్గా అర్థం చేసుకునే పతి లభించినందుకు నేను ఆనందపడాలి. అవును, ఈ డాక్టరమ్మ ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తుందా అని అడిగాడు. ఏంటి జోకా?
నేను ఏమన్నా ఎంబీబీఎస్ డాక్టర్ని అనుకున్నావా? చదివింది పీహెచ్డీ. కావాలంటే మ్యాథ్స్ నేర్పిస్తాను. నువ్వు నేర్పించినా నేర్పించకపోయినా నీకు ప్రేమ పాఠాలు నేర్పించడం మాత్రం తప్పదన్నమాట. ఇప్పటి వరకు చేసింది చాలు లేదా ఇంకా ఉన్నాయా? బాబు, నా మీద నా ప్రేమ అనంతమైంది. చాలా పెద్ద గ్యాప్ ఇచ్చాను. నాలోని కొత్త యాంగిల్స్ చూపించాలి కదా. అంటే నన్ను మనశ్శాంతిగా బ బతకనివ్వకూడదని డిసైడ్ అయ్యావా? అవును బేబీ, కొన్ని రోజులు రెస్ట్ తీసుకో, ఆ తర్వాత అని అనుమానంగా అడిగింది. కొన్ని క్వశ్చన్స్ అడగకూడదు బుజ్జి. భర్త అడుగు జడల్లో భార్య ఫాలో అవ్వడమే పతివ్రత లక్షణం. దిక్కుమాలిన పాలసీకి పతివ్రత అనే ట్యాగ్ వేస్తావా? నా కర్మ. ఈయనలో ఉన్న రాక్షసుడు మళ్ళీ నిద్రలేస్తాడేమో. ఆంజనేయ కాపాడు అని కళ్ళు మూసుకుంది అమూల్య. నిన్ను నా నుంచి ఆ దేవుడు కూడా కాపాడలేదు. ఇంక నీ పప్పులు ఉడకవు గాని పడుకో అని మనసులో అనుకున్నాడు అమర్. పిల్లలకి ఐదవ నెలలో మొక్కు కోసం అందరూ తిరుమలేశుని దర్శనం కోసం కాలినడకన అలిపిరి మెట్లు ఎక్కుతూ ఉన్నారు. పెద్దవాళ్ళు వయసు రీత్యా నిదానంగా ఎక్కుతూ ఉన్నారు. పిల్లలకి ఐదవ నెలలో మొక్కు కోసం అందరూ తిరుమల వెంకటేశుని దర్శనం కోసం కాలినడకన అలిపిరి మెట్లు ఎక్కుతూ ఉన్నారు. పెద్దవాళ్ళు వయసు రీత్యా నిదానంగా ఎక్కుతున్నారు. సంజు చేతికి పాపనిచ్చి, మోయరా, నా కూతుర్ని ఎత్తుకుంటే నీ పిల్లల్ని ఎలా ఆడించాలో అలవాటు అవుతుంది. పాప నుదుటి మీద ముద్దు పెట్టి, రేయ్ నువ్వు కని నా చేతికిస్తావా? మేనమామ అంటే అంతేరా, కనడం వరకే నా బాధ్యత, పెళ్ళయ్యేదాకా నీదే. తమరేం చేస్తారు సార్? మా చెల్లితో రొమాన్సా? అంత డైరెక్ట్గా ఇక్కడ అడగకూడదు, అర్థం చేసుకోవాలి అన్నాడు. నీకు బలిసిందిరా, అరే ఇది గుడి, చెంపలేసుకో. స్వామి నన్ను క్షమించు అని చెంపలేసుకుని, తమరు కూడా వేసుకోండి సార్. మమ్మల్ని క్షమించు తండ్రి అని లెంపలేసుకుని బన్నీతో మాట్లాడుతూ ముద్దు పెడుతున్న కృష్ణను చూసి, చూడు నేను అడగకముందే అల్లుడిని ఎత్తుకుని ముద్దు చేస్తున్నాడు. మేనమామ అంటే కృష్ణలా చురుగ్గా ఉండాలి. నువ్వేం చేస్తావురా? ఊపుకుంటూ మెట్టు ఎక్కుతావా? నీలో నాకు నచ్చిన అంశం అదేరా, భలే కనిపెట్టేస్తావు. మెట్ల మీద నుండి ముందున్న వాళ్లతో ఈ హడావిడిలో అడగడం మర్చిపోయాను, మీ భార్యలు రాలేదేంటి అని అడిగింది. అందరూ సైలెంట్గా ఉండటంతో అమర్ వైపు చూసింది. నువ్వే అడుగు అన్నట్టు తిరిగి సైగ చేశాడు. దీక్ష అక్క రాలేదే బావా? తనకు ఫిఫ్త్ మంత్ అమ్ము, ప్రెగ్నెంట్ కదా. తను రాకూడదని దేవుడికి thanks చెప్పాలని టింకుని తీసుకుని వచ్చాను అని చిన్నగా చెప్పాడు. రేయ్ నీ పెళ్ళామేదిరా? సైలెంట్గా నాలుగు వేళ్లు చూపాడు. నీకు పెళ్ళి అర్జెంటు, పిల్లలు కూడా అర్జెంట్ అని సైలెంట్ సెంటెన్స్ పూర్తికాకముందే అమ్ము నోరు మూసి, అది వాడి ఇష్టం, మధ్యలో నీ బాధ ఏంటి? ఫ్లోలో ఎక్కడ ఏం మాట్లాడుతున్నావో మర్చిపోతున్నావు అని చెయ్యి తీశాడు. కార్తీక ఏదన్నయ్యా? తనకు ఆరవ నెల అమ్ము. ఇన్ని నెలలకు నా కోరిక నెరవేరినందుకు నా భార్య డెలివరీ కాకముందే భగవంతునికి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చాను. వదిన రాలేదే? తనకు రీసెంట్గా కన్ఫర్మ్ అయ్యిందిరా. తనకు కన్సీవ్ అయ్యిందన్న ఆనందంలో స్వీటీతో సహా మన ఇంటి దేవుడి దర్శనం చేసుకుందామని ఇక్కడికి వచ్చాను. కోపంతో సంజు చేతిలోని పాపను అమర్ చేతికిచ్చి కృష్ణ చేతిలోని బాబును తాను తీసుకుని వెళ్తూ ఉంటే, ఆగమ్మ తల్లి, తమరేనా? మేము సీక్రసీ మెయింటైన్ చేయకూడదా? అది నీ ఫ్రెండ్ తప్పు, నాది కాదు. తన గడ్డం పట్టుకుని నువ్వు చెప్పినట్టే నీ డెలివరీకి ముందే తాను కన్సీవ్ అయ్యింది. రిస్క్ ఎందుకని చెప్పలేదు. రిస్క్ రిస్క్ ఎందుకని నేను కూడా చెప్పలేదురా, సారీ అని తన చెవులు పట్టుకున్నాడు కృష్ణ. వీళ్లను అసలు నమ్మొద్దు, వీళ్ళంతా మంచివాళ్ళు కాదని బాబుతో చెబుతుంది. మాకు కూడా భగవంతుని దయ వల్ల మా పెళ్ళాల కడుపులు పండాయి. వాళ్ళని కాపాడుకోవాలంటే మీలాగే సీక్రసీ మెయింటైన్ చేయాలి కదా. మీరంతా నా వాళ్ళు అనుకున్నాను, మీరు మంచివాళ్ళు కాదు. హలో మేడం, వాడే దాచమన్నాడు. వాడు దాచిన అసలు నిజం చెప్పాననుకో. సంజు నోటి మీద చేయి వేసి ఆపరా అన్నాడు. బాబును బబ్లు చేతికిచ్చి తన భర్త చేతిలోని పాపను తీసుకుని టింకు మరియు స్వీటీని నడిపించుకుంటూ పిల్లలతో, వీళ్ళ మాటలు విన్నారంటే మీకు మెంటల్ వస్తుంది కాబట్టి గోవిందా గోవిందా అనుకుంటూ మెట్లు ఎక్కండి అని స్వామి నామ జపిస్తూ పిల్లలతో మెట్లు ఎక్కుతూ ఉంది. ఏంట్రా నీ బాధ? ఇక్కడే భగవంతుని సన్నిధిలో అడుగుతున్నాను. మీ ఇద్దరిలో నాకు కోడల్ని ఎవరిస్తారో డిసైడ్ చేసుకోండి. అది మా చేతుల్లో లేదు. భగవంతుడు ఎవరిని మనకు బహుకరిస్తాడో తెలియదు కదా. నా ఫ్రెండే వియంకుడు అయితే నాకు ఇంకా హ్యాపీ కదరా. నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి పాప పుట్టాలి అనుకుంటున్నాను. తలరాతలో ఏం రాసి పెట్టాడో తెలియదు కదా బావా. నా కూతురు మీ ఇంటి కోడలైతే నా నాకంటే అదృష్టవంతుడు ఎవరుంటారు అని చెప్పాడు కృష్ణ. అయినా నువ్వొక్కడివే సత్యహరిశ్చంద్రుడు అయినట్టు నా చెల్లెలి ముందర మమ్మల్ని విలల్ని చేస్తావా? ఓవర్ చేయకు, మెట్లు కాబట్టి బూతులు మింగేస్తున్నాను. కిందికి వెళ్ళాక నీ కథ చెప్తాను. అసలు విషయం అమ్ముకు చెప్పాననుకో ఏడు కొండల మీద నుండి నిన్ను కిందకు తోసేస్తుంది. పక్కన ఉన్న మగవాళ్లంతా ఏంటి విషయం అని సంజు దగ్గరికి వచ్చారు. డెలివరీ తర్వాత అమ్ము తన పుట్టింట్లో ఉన్నప్పుడు తనకు తెలియకుండా వేసిక్టమీ ఆపరేషన్ చేయించుకున్నాడు. ఆపరా నీ సోది, నీదేం పోయింది, ఓ క్రికెట్ టీంని ఫామ్ చేయాలి అనుకుంటుంది. ఇలా కంటూ పోతే ఆ ఏడుకొండల వాడు కూడా సహించడు. గవర్నమెంట్ వాళ్ళు చొరవ తీసుకోకముందే గుట్టుగా నేనే ఆపరేషన్ చేయించుకున్నాను. మీ చెల్లి సీలి రాకాసి ఎంత పగ పెంచుకుందో, పిల్లలు కావాలి అని సాధిస్తోంది అని కృష్ణ వైపు చూస్తూ చెబుతున్నాడు. నా చెల్లెలు బాధపడుతుంది బావా, ఎందుకు చేశావు? అది సీత కాదురా, సీతక్క బ్రహ్మరాక్షసి, మొండిఘటం, ఎవరి మాట వినదు. అది కోపంతో అయితే తిట్టేవాడిని. దానికి నేనంటే పిచ్చి ప్రేమ. కన్సీవ్ అయినప్పటి నుంచి డెలివరీ అయ్యేదాకా దగ్గరుండి చూశాను. అది మొక్కని దేవుడు లేడు. ఏదో దేవుడి దయ వల్ల పిల్లలు తను సేఫ్గా ఉన్నారు, అది చాలు. ఇంకా రిస్క్ తీసుకోలేను. తను బాగుండాలి కాబట్టి బాధపడినా పర్వాలేదని ఈ డెసిషన్ తీసుకున్నాను. మీ పెళ్ళాల మీద మీకు ప్రేమ ఎక్కువై అందరూ నా మీద నింద వేస్తారా? కృష్ణ, సంజు ఓకే, మీ ఇద్దరికీ ఏమైంది అని కార్తిక్ అశ్విన్లను అడిగాడు.
తమరికే ఇన్ని తెలివితేటలు ఉంటే వాళ్ళు సీనియర్స్, ఆల్రెడీ పిల్లల్ని కన్నారు. వాళ్లకు ఎంత తెలివి ఉండాలి. ఇలానే మాట్లాడుతూ ఉంటే ఎవరైనా వచ్చి బాబు ఇది కుటుంబ నియంత్రణ లేక పిల్లల పెంపకమా, అవగాహన ప్రోగ్రామా అని భక్తులు తిట్టిపోతారు. కాదు పిచ్చి కొట్టుడు కొడతారు. అక్కడ చూడండిరా, పిల్లల కోడిలా చుట్టూ పిల్లల్ని వేసుకుని ఏం చేస్తుందో అని అమ్ము వైపు చూడమన్నాడు. తన ఒడిలో పాపను కూర్చోబెట్టి టింకు మరియు స్వీటీని స్నాక్స్ తినిపిస్తూ బబ్లు చింటూకి కావాల్సిన స్నాక్స్ కొనిస్తుంది. అందరూ ఒకేసారి నువ్వు అదృష్టవంతుడివిరా అన్నాడు. అది సరేగాని నా విషయం తనకు చెప్పొద్దు అని అమర్ అడిగాడు. ఆలోచిస్తాలే. భుజం మీద చిన్నగా తట్టి గోవిందుని తలుచుకుంటూ మెట్లు ఎక్కుతున్నారు. ఏంటి చిస్తారా అంటే ముష్టి వేస్తున్నారా? అమ్ము దగ్గరికి వెళ్ళి తన చేతిలోని పాపని ఎత్తుకుని వాళ్ళకేనా లేక నువ్వేమైనా తిన్నావా అని అడిగాడు అమర్. హా, ఇప్పుడే మ్యాంగో తిన్నాను అని కూల్గా జవాబు చెప్పింది అమూల్య. ఆ మాట వినగానే కొంప మునగలేదు కదా, ఏడుకొండలవాడా గోవిందా గోవిందా కాపాడు అని గట్టిగా అరుచుకుంటూ నడుస్తూ ఉన్నాడు అమర్. కింద నుండి మెట్లు ఎక్కి లక్ష్మి వచ్చి నీ ఫ్రెండ్స్ అన్నయ్యలు ఎక్కారు, నువ్వు మాత్రం ముసలాడిలా ఇక్కడే ఉన్నావు, ముసలి వాళ్ళమైన మేం మేలు అని మిగతా నరేంద్ర, మీనాక్షి, వెంకట్రావులను చూపింది. పిల్లలు ఉన్నారు కదా చెల్లెమ్మ, అందుకని అల్లుడుగారికి లేటయిందేమో చెప్పాడు నరేంద్ర. రాళ్ళు తిని అరిగించుకోవాల్సిన వయసులో ముసలాడిలా ఇక్కడే ఉన్నావా, నడు అని గద్దించారు నారాయణ గారు. నువ్వు పదనాన్న, పిల్లల్ని తీసుకుని వస్తాను అని తండ్రికి చెప్పాడు అమర్. మోకాలి పర్వతం దగ్గరికి రాగానే మెట్లు మోకాలితో మెట్లు ఎక్కుతున్న అమ్ముని చూసి మోకాళ్ళ చిప్పలు పోతాయి, ఏంటి పిచ్చి పని అని కంగారుగా అడిగాడు అమర్. ఇది మోకాలి పర్వతం, అన్ని మెట్లు ఎక్కలేం కదా, కనీసం ఇరవై ఒక్క మెట్లు ఎక్కితే మనకు పట్టిన పాపాలు కాస్తైనా వదిలిపోతాయి. మనసులో స్వామిని తలుచుకుంటూ మెల్లగా మెట్లు ఎక్కింది అమ్ము. తన హృదయం ద్రవించి తనకు తెలియకుండానే భక్తి రూపంలో కళ్ళలో నుండి నీరు కారుతూ అక్కడ నుండే ఏడుకొండల వాడికి దండం పెట్టుకుని, నేను ఇన్నేళ్లు మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానో లేదో తెలియదు, ఇంతమంది భక్తుల్ని చూశాక, నా భార్యను చూశాక, గుడిలోనే రాకుండానే నీ దర్శనం ఇక్కడే జరిగినట్టుగా నా మనసుకు అనిపిస్తుంది. నీ గురించి తప్పుగా మాట్లాడినా, తూలనాడినా నన్ను నా కుటుంబాన్ని క్షమించు తండ్రి అని తను కూడా ఇరవై ఒక్క మెట్లు మోకాలితో మెల్లమెల్లగా ఎక్కుతున్నాడు. తన భర్తలో మార్పుని చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగి భగవంతుడికి మనస్ఫూర్తిగా నమస్కరించింది అమూల్య. అందరూ కొండ మీదికి చేరుకోగానే ముందుగా వరాహస్వామిని దర్శించుకున్నారు. తర్వాత అమర్ పక్కన కృష్ణ ఒడిలో బాబు, సంజు ఒడిలో పాపను కూర్చోబెట్టుకుని అందరూ ఏడుకొండల వాడిని తలుచుకుంటూ పిల్లలకు దీపుకి గుండు కొట్టించారు. కృష్ణ బాబు కోసం తెచ్చిన చెవిపోగులు, సంజు పాప కోసం తెచ్చిన చెవిపోగులు పిల్లలిద్దరికీ చెవులు కుట్టించారు. తల స్నానాలు చేసి మగవాళ్లంతా పట్టుపంచెలు ధరించారు. స్వామికి పట్టు వస్త్రం ఇష్టం కాబట్టి ఆడవాళ్లంతా పట్టు చీరలు కట్టుకున్నారు.
ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకోవడంతో అందరూ దైవ దర్శనానికి వెళ్తుండగా తిరునామాలు దిద్దేవాళ్లు కనపడటంతో అందరి నుదుటిన నామాలు దిద్దించుకున్నారు. అమూల్య పాపను, అమర్ బాబును ఎత్తుకుని మనస్ఫూర్తిగా దైవ దర్శనం చేసుకుని వచ్చారు. వీళ్లతో పాటు వచ్చిన వాళ్లంతా ఏడుకొండలవాడి దర్శనం చేసుకుని వచ్చారు. గుడి బయట ఏడుకొండలవాడిని సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు అమర్. ధ్వజస్తంభం వద్ద అమర్ దంపతులు పిల్లల్ని ఎత్తుకుని ఫ్యామిలీ ఫోటో తీయించుకున్నారు. గుడి బయట నిలబడి తిరుమలేశుణ్ణి స్మరించుకుంటూ, నా కొడుకు కాపురం నిలబెట్టి ఇద్దరు పిల్లల్ని కలిగేలా ఆశీర్వదించావు. నా వంశాన్ని ఇంతటితో ఆగిపోకుండా చేశావు. నీకేమిచ్చినా తక్కువే తండ్రి. అందుకే నిలువు దోపిడీ మొక్కుకున్నాను కాబట్టే నా ఒంటి మీద నగలన్నీ కుండీలో వేశాను. మా కుటుంబాన్ని ఇలాగే చల్లగా కాపాడు స్వామి అని చేతులెత్తి మొక్కింది లక్ష్మి. గర్భగుడిలో నిన్ను చూసే అవకాశమే ఎక్కువ. అక్కడ నా ఆనందం నీకు అక్కడ వ్యక్తపరచలేను. కాబట్టి దర్శనమయ్యాక గుడి బయట నీకు విన్నవించాలని ఏడుకొండలు అంతటా నీవే ఉన్నావని స్థల పురాణం చెబుతుంది. అందుకే ఇక్కడ చెబుతున్నాను. ఈ సంతోషానికి కారణం నువ్వే స్వామి. మేము విడిపోకుండా ఉండాలని మాత్రమే కోరాను. కానీ నా భర్త ప్రేమతో పాటు ఇద్దరు పిల్లల్ని కలిగేలా ఆశీర్వదించినందుకు నేను ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను తండ్రి. నా ఊపిరి ఉన్నంత వరకు నీ పాదాల మీద భక్తి సడలకుండా ఉండేలా చెయ్యి. నా భర్త పిల్లలతో జీవితమంతా సంతోషంగా ఉండేలా ఆశీర్వదించు తండ్రి అని ధ్వజస్తంభం దగ్గర నిలబడి స్వామివారి గోపురం చూస్తూ ఆనంద భాష్పాలతో మొక్కుకుంది అమూల్య. తిరుపతి లడ్లు వడలు కొనుక్కుని వచ్చిన వారంతా వెంగమాంబ అన్నదాన సత్రంలో స్వామివారి ప్రసాదం స్వీకరించి కింద దిగువ తిరుపతికి బయలుదేరారు. అందరూ వెహికల్స్లో తిరుపతి నుండి గుంటూరుకు బయలుదేరారు. అక్కడికి చేరుకున్నాక ఎవరి ఊర్లకు వారు, ఎవరిళ్లకు వాళ్ళు సేఫ్గా చేరుకున్నారు. తర్వాత ఏం జరగబోతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేస్తే హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతామండి. విన్నందుకు thank you so much.